की जय। जय बोलो तंडी जगदंबा देवी की जय। जय बोलो तुळजा माता की जय। जय बोलो रामराव भगवान की जय। जय सेवालाल, जय सेवालाल, जय बोलो सेवालाल महाराज की। 14వ తారీఖు ఈరోజు సర్దార్ పటేల్ స్టేడియంలో బంజారా బిడ్డలు సేవాలాల్ మహారాజ్ పేరుతోని సేవాలాల్ మహారాజ్ ట్రోఫీ క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించడం సేవాలాల్ సేన రైతు సంఘం రాష్ట్ర అధ్యక్షుడిగా నేను ఆనందపడుతున్నా, గర్వపడుతున్నా. నా జాతి బిడ్డలు ఈ ఖమ్మం హెడ్ క్వార్టర్లో సర్దార్ పటేల్ స్టేడియంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉంటే పెద్దలు సోదరులు బండారు రామకృష్ణ గారు, మా కూసుమంచి ఎంపీపీ గారు, మా డాక్టర్ శ్యామ్ గారు, మా రాథోడ్ గారు, భిక్షపతి గారు, చందు నాయక్ ఎమ్మెల్ పార్టీ నాయకులు, అట్లా అందరూ పెద్దలందరి సహకారంతో బంజారాలు అతి పెద్దగా ఉండేటటువంటి ఈ జిల్లాలో గొప్ప చారిత్రాత్మకమైనటువంటి ఒక జిల్లా ఆర్గనైజేషన్లో నడుస్తున్నటువంటి రెండు జిల్లాల్ని మిళితం చేసి కేవలం బంజారా బిడ్డలతోనే వాళ్ళ స్కిల్ బయటికి తీసేటటువంటి విధంగా టోర్నమెంట్ నిర్వహించడం అనేది రామ్మూర్తి నాయక్ అండ్ టీం వాళ్ళకే దక్కింది. మేము ఖచ్చితంగా సేవాలాల్ సేనగా ఈ జిల్లాలో గిరిజన బిడ్డలు ఏ రకమైనటువంటి కార్యక్రమాన్ని చేపట్టినా సదా వాళ్లకు తోడుంటాం. మా వల్ల అయినటువంటి బాధ్యతను మేము నెత్తిన పెట్టుకుంటాం. ఇప్పటికే ఈ జిల్లాలో అనేక మంది ఏ కార్యక్రమాలు చేసినా నేను, భిక్షపతి రాథోడ్, ఎల్హెచ్పిఎస్ గారు మేమిద్దరం కలిసి కోఆర్డినేషన్ చేసి మా జాతికి సహకరించేటటువంటి పెద్దలందరి దగ్గర వాళ్ళని తీసుకెళ్లి వాళ్ళ కార్యక్రమాల్ని ఇప్పటికే ఎన్నో విజయవంతంగా నిర్వహించి ఉన్నాం. ఈ కార్యక్రమాన్ని కూడా సహకరిస్తున్నటువంటి మిత్రులందరికీ, ఆటకు వచ్చినటువంటి ఈ టీం ప్లేయర్స్ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మార్చి 14, 15, 16, 17 4 రోజుల పాటు ఖమ్మం జిల్లాలో సర్దార్ పటేల్ స్టేడియంలో జరుగుతున్నటువంటి సేవాలాల్ మహారాజ్ టోర్నమెంట్ క్రికెట్ టోర్నమెంటు ఈ 4 రోజులు జరుగుతూ ఉంటుంది. ఈ జిల్లాలో ఉండబడేటటువంటి కొత్తగూడెం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కావచ్చు, ఖమ్మం జిల్లా కావచ్చు, పక్కనే ఉన్న మానుకోట జిల్లా గిరిజన బిడ్డలందరూ ఆసక్తిగా ఈ యొక్క క్రికెట్ టోర్నమెంట్ని వీక్షించగలరని చెప్పని సేవాలాల్ సేన తెలంగాణ రాష్ట్ర కమిటీ పక్షాన అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ 4 రోజులు జరిగేటటువంటి క్రికెట్ టోర్నమెంట్ ముగింపు 17వ తారీఖు అంగరంగ వైభవంగా బహుమతుల ప్రదానోత్సవం చేయడం జరుగుతూ ఉంటుంది. అట్లనే సహకరించినటువంటి పెద్దలకు సత్కారాలు చేసేటటువంటి అవకాశం ఉంటుంది. 17వ తారీఖు కార్యక్రమాన్ని కూడా ఈ 4 రోజులతో పాటు 17 అంతిమంగా జరిగేటటువంటి కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేయగలరని చెప్పని కోరుతా ఉన్నాం. చేసేవా ఫస్ట్ ప్రైజు పెద్దలు గౌరవనీయులు మా సోదరుడు బండారు రామకృష్ణ గారు 50,000 రూపాయలు ప్రకటించి ఉన్నారు. రెండో ప్రైజు డాక్టర్ శ్యామ్ గారు 30,000 రూపాయలు ప్రకటించి ఉన్నారు. డాక్టర్ శ్యామ్ డాక్టర్ గారు, మా బండారు రామకృష్ణ గారు జనసేన పార్టీ ఖమ్మం జిల్లా నాయకులు, ఆ ఇద్దరు జరిగేటటువంటి 17వ తారీఖు బహుమతుల ప్రధానోత్సవం నాడు సత్కరణ కార్యక్రమం కూడా ఉంటుందని చెప్పని తెలియజేస్తా ఉన్నాం. జై సేవ.
జై సేవాలాల్. ఈరోజు సేవాలాల్ గారి పేరు మీద మన బంజారా బిడ్డలు, ఎస్టీ లంబాడి బిడ్డలు ఈరోజు క్రికెట్ నిర్వహించడం జరిగింది. దీంట్లో భాగంగా నా దగ్గరకు వచ్చారు. సరే, ఏంటంటే నేను ఫస్ట్ నుంచి కూడా నాకున్న ఫ్రెండ్స్లు కూడా ఎక్కువ కూడా ఎస్టీ పిల్లగాళ్ళే. నేను యాక్చువల్లీ వేరే అదర్ క్యాస్ట్ అయినా పిల్లగాళ్ళకి ఆల్రెడీ ఇప్పుడు మా సీన్ కావచ్చు, కొర్ర రమేష్ కావచ్చు, అదర్ చాలామంది ఇంకా నాకు చాలామంది ఫ్రెండ్స్ వాళ్ళే ఉన్నారు ఎక్కువ కూడా. కాబట్టి ఫస్ట్ ప్రైజ్ అనౌన్స్ చేయాలని చెప్తుంటే సరే సంతోషంగా అనిపించింది నాకు. పిల్లగాళ్ళందరూ 2 జిల్లాల వ్యాప్తంగా ఇక్కడ క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించడం జరుగుతుంది కాబట్టి ఫస్ట్ ప్రైజ్ మీరు ఇవ్వాలని చెప్పంటే సంతోషంగా ఇస్తానని చెప్పాను. వాళ్ళకి ఎప్పుడు కూడా ఇప్పుడే కాదు, గత కూడా మన శ్రీనివాస్కి కూడా తెలుసు. గతంలో కూడా కొన్ని కొన్ని మన ఎస్టీ బిడ్డలకి కొంతమందికి నేను ఇట్లా హెల్ప్ చేయడం కూడా జరిగింది. ముందు ముందు కూడా వాళ్ళకి నేను ఎప్పుడు కూడా నేను సహాయ సహ కార్యక్రమాలు చేస్తానని చెప్పి తెలియజేసుకున్నాను. పిల్లగాళ్ళందరికీ కూడా స్పోర్ట్స్ పిల్లగాళ్ళందరికీ కూడా ఆల్ the best. ఇంకా మంచిగా రానియాలి. ఇదే కాదు, ఇక్కడ నుంచి స్టేట్ అంటే ఇంకా పై స్థాయికి వెళ్ళాలి ఈ క్రికెట్లోనే. మన ఖమ్మం నుంచి వెళ్తే ఇంకా
జై సేవాలాల్. ఈరోజు సేవాలాల్ మహారాజ్ క్రికెట్ టోర్నమెంట్ నిర్వహిస్తున్న నిర్వాహకులకు మరియు మనతోటి పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, ఈ కార్యక్రమాన్ని చేస్తున్నామని నా దగ్గరికి రామ్మూర్తి అండ్ టీం వచ్చినప్పుడు చాలా సంతోషం అనిపించింది. ఒక గిరిజన బిడ్డగా నా పిల్లలు నా వాళ్ళు ఆడుతున్నారంటే నేను నా వంతు ఎంతో కొంత చేస్తూ పోతూ ఉంటాను. ప్రతిసారి ఏం జరిగినా ఏ కార్యక్రమం జరిగినా కూడా నేను ముందుంటాను. సో అందులో భాగంగా ఈ సెకండ్ ప్రైజ్ అనౌన్స్కి నా పేరు పెట్టడం నాకు నిజంగా చాలా చాలా సంతోషాన్ని కలిగిస్తుంది. అలాగే ఈ క్రీడాకారులందరూ కూడా మంచిగా రాణించి చివరి దాకా అందరూ ఏ ఏ ఏ ఏ విధమైన సహాయ సహకారం కావాలన్నా మేము ముందుంటామని తెలియజేస్తూ అందరికీ జై జై సేవాలాల్.
నా పేరు భానోత్ శ్రీనివాస్ నాయక్, కూసుమంచి ఎంపీపీని. ఈరోజు సర్దార్ పటేల్ స్టేడియంలో సేవాలాల్ పేరు మీద క్రికెట్ టోర్నమెంట్ కార్యక్రమం నిర్వహించడం మా గిరిజన బిడ్డలందరికీ ముందుగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ఎందుకంటే ఏనాడు లేని విధంగా ఈసారి కాదు, ఇప్పటి నుంచి ఖచ్చితంగా ఈ ఒక్క జిల్లానే కాదు, ఉన్న 33 జిల్లాల్లో ఖచ్చితంగా గిరిజన బిడ్డలు ఎక్కడైతే ఉన్నారో ఈ విధంగా మనం కనుక చేసుకున్నట్లయితే మన గిరిజన జాతికి సుమారుగా తెలంగాణ రాష్ట్రంలో 40 లక్షల కుటుంబాలు ఉన్నారు, 40 లక్షల మంది ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా గిరిజన జాతి ఎప్పుడు ఏ ఒక్కడికి కష్టం వచ్చినా అందరూ మేధావులు, మేధాశక్తి గల వాళ్ళు అందరూ గిరిజనుల్లో చాలామంది ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా ఈ ప్రోగ్రామే కాదు, ఎటువంటి ప్రోగ్రామ్ అయినా ఇలాంటి ప్రోగ్రామ్ని ప్రతి ఒక్కళ్ళు సహకరిస్తూ సహకరించాలి కూడా. ఎందుకంటే గతంలో నేను గిరిజనులు ఏది చేసినా కూడా నేను ముందొస్తాను. ఎందుకంటే కిషన్ నాయక్ గారు ఠానే నాయక్ విగ్రహం పెడితే ఇల్లు ఎత్తుక్కుంటూ నైట్ టైం వస్తే నాకేం కావాలని చెప్పేసి అడిగితే ఏదైనా చేస్తా అన్నా అని చెప్పేసి అన్నాను. అదేవిధంగా నేను ప్రతి నెల ఒక 20-30 వేల రూపాయలు చందాలు, దాతలు ఇది అది చేస్తూ ఉంటాను. కాబట్టి నా గిరిజన బిడ్డలందరూ కూడా ఈ కార్యక్రమం చాలా మంచి కార్యక్రమం నిర్వహిస్తున్న రామూర్తి నాయక్ టీం వారికి, వాళ్ళ టీంకి ఎప్పుడూ రుణపడి ఉండాలి. ఎందుకంటే ఇలాంటి ఆపర్చునిటీ రావడమే తరువుగా చూస్తూ ఉంటాము. అలాంటిది వచ్చిందంటే ఎవరు కూడా ఇంటి ముందుకు వచ్చిన వాళ్ళని కాదనకుండా ఇలాంటి కార్యక్రమం ఏది నిర్వహించినా మనం ముందుండాలి. గిరిజన బిడ్డలుగా మనందరి మీద ఆ బాధ్యత ఉంది. మేధావులు, అదేవిధంగా మన గిరిజనుల్లో మంచి మంచి ఉద్యోగస్తులు ఉన్నారు. రేపు జరగబోయే 17వ తారీఖు టోర్నమెంటు ప్రైజులకు అందరినీ పిలిచి ఇదే కార్యక్రమం ఇక్కడ కనుక మనం చేసినట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో ముందుకొచ్చి ఈ కార్యక్రమాలు నిర్వహిస్తారు. కాబట్టి నా వంతుగా నా కాడొచ్చేసి ఏదున్నా నా సపోర్ట్ ఉంటుందని చెప్పేసి అన్నాను. అదేవిధంగా సపోర్ట్తో పాటు ఇంకా ఏమైనా కావాలన్నా చేస్తా అని చెప్పేసి చెప్పడం జరిగింది. కాబట్టి నాకు ఈ అవకాశం వచ్చినందుకు నేను గిరిజనునిగా మంచి గుర్తింపు తెచ్చుకున్నోడిగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
జై సేవాలాల్. ఈరోజు ఈ సేవాలాల్ టోర్నమెంట్ సర్దార్ పటేల్ స్టేడియం ఖమ్మం జిల్లాలోని నడిబోడ్డున మన గిరిజన బిడ్డలు నిర్వహిస్తున్న ఈ కార్యక్రమానికి చాలా చాలా సంతోషంగా ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా ఫస్ట్ అనుకుంటున్నాను నేను ఈ సేవాలాల్ జయంతి జరుగుతున్న క్రమంలో ఈ ప్రోగ్రాం అనేది చాలా సంతోషంగా ఉంది. నేను అందుబాటులో ఉండలేను, కాకపోతే డాక్టర్ గారు మాట్లాడారు, రాజు గారు అందరూ కలిసి ఫోన్ చేశారు, నేను అందుబాటులో లేను. ఈ ప్రోగ్రాంకి నేను ఎలాంటి సహాయ సహకారాలు కావాలన్నా, ఏ విధంగా కావాలన్నా నేను చేస్తాను. ఎప్పుడు ఎప్పుడు నేను బంజారా బిడ్డని, బంజారా ఎక్కడ ఉన్నా కూడా నేను ముందుంటాను. నేను కాంగ్రెస్ పార్టీ స్టేట్ కోఆర్డినేటర్గా ఇప్పుడు ప్రజెంట్ నడుస్తున్నాను. ఈ రాష్ట్ర ప్రభుత్వంలో మనకు మంచి మంచి ఎస్టీలకి, ప్రతి బిడ్డలకి అన్నిటికీ ముందు ఉండే ప్రభుత్వం ఈ ప్రభుత్వాన్ని. మీ అందరికీ ధన్యవాదాలు. జై సేవాలాల్.